అయితే మనం చూసుకుంటే మన ముఖ్యమంత్రి గారు ఏవైతే హామీలు ఇచ్చాడో తెలంగాణ ప్రజలకి, అందులో ఒక ఉచిత బస్సు హామీ తప్ప మిగతా హామీలేవి అంటే రైతులకి కానీ ఇంకా వేరే వర్గాలకు చెందిన వృత్తుల వారికి కానీ ఆయన ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయిండు. ఎందుకని మరి జాప్యం జరగడానికి కారణాలు ఏంటి? మరి ముఖ్యమంత్రి గారి ధైర్యం ఏంటి? ఈ విచక్షణ రహితంగా విద్యార్థుల మీద దాడులు ఏంటి? మరి దీని పర్యవసానం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో ఎలా ఉండబోవచ్చు? మరి ఈ ఇంత డేర్ చేయడానికి కారణాలు ఏంటి? ముఖ్యమంత్రి గారు ఇంతకు నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తించడానికి కారణాలు ఏంటి?
చూడండి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో తమ మేనిఫెస్టోలో ప్రజాపాలన అందిస్తామనేసి వాళ్ళు మొత్తం ఆరు పథకాలను వాళ్ళు ప్రవేశపెట్టారు. వాళ్ళు దీనికి సంబంధించిన మొట్టమొదటి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద వాళ్ళు కనీసం మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అని వాళ్ళు ఇప్పటికైతే మొదటి పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. అదేవిధంగా రెండో హామీ కింద రైతు భరోసా పేరిట వాళ్ళు విడుదల చేశారు. దాని కింద రైతులకు, కౌలు రైతులకు ప్రతి సంవత్సరం ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ రైతు బంధు ఏదైతే ఉందో అది 15,000 రూపాయలు ఇస్తామన్నారు పెంచి. అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి ఏకంగా 12,000 రూపాయలు ఇస్తామన్నారు. వరి పంటకు సంవత్సరానికి 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఇక గృహజ్యోతి పథకం కింద ఈ ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తామన్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల కింద అయితే దాదాపు ప్రతి ఒక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు విలువైనటువంటి ఇండ్లు కట్టిస్తామన్నారు. ఇక అలాగే తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా 250 గజాల చదరపు అడుగుల ఫ్లాట్ కూడా ఇస్తామన్నారు, ప్లాట్ వాళ్ళకి సంబంధించినంత వరకు. ఇక అలాగే ఇక యువతకు, రాష్ట్ర యువత కోసం అయితే వాళ్ళకు 5 లక్షల విలువైనటువంటి విద్యా భరోసా కార్డులను ఏర్పాటు చేస్తామన్నారు. ఇక ప్రతి మండలంలో Telangana international schools ఇస్తామన్నారు. సీనియర్ సిటిజన్లకు 4,000 రూపాయల పెన్షను, ఇక రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కింద 10 లక్షల రూపాయలు. ఇట్లా ఇన్ని హామీలు ఉన్నాయి. అయితే వీటిల్లో మనం క్షేత్రస్థాయిలో పరిశీలించినట్టయితే మనకి ఇక్కడ లభించింది ఏంటంటే ఉచిత బస్సు హామీ పథకం, మహిళలకు ఉచిత బస్సులు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం మాత్రమే ఇక్కడ మనకు లభించినట్టు మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని వాళ్ళు విమర్శిస్తూ వచ్చారు. ఏమనంటే మీరు పథకాలు అవి సరిగ్గా అమలు పరచడం లేదు, మీ పార్టీకి చెందిన వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు అనేసి ఇట్లా చాలా పలు రకాల ఆరోపణలు చేశారు. అదేవిధంగా ఉచిత విద్యుత్ మీద కూడా వాళ్ళు అప్పట్లో చాలా వరకు ఉచిత విద్యుత్ మీద కూడా వాళ్ళు చాలా వరకు విమర్శలు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు మనం గమనించినట్లయితే వీళ్ళు ఏవైతే హామీలు ఇచ్చేశారో వాటిని అమలు చేయడంలో మాత్రం ఇప్పటికైతే 6 నెలలు గడిచిపోయింది. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ఏమిటంటే మాకు దాదాపు అసలు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, మాకు ఎలక్షన్ కోడ్ ఉండే, ఆ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్లనే మేము చాలా వరకు నిర్ణయాలను వాయిదా వేసుకోవాల్సి వచ్చింది అంటారు. ఇప్పుడు ఎలక్షన్లు ముగిసిపోయి కూడా దాదాపు నెల రోజులు గడిచిపోయింది. మరి ఇంకా ఎందుకు అమలు చేయడం లేదు? కనీసం వాటికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇప్పటి వరకు ఎక్కడా కనిపించవు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇస్తామన్నారు. 2500 రూపాయలు ఎవరికి ఇస్తారు? ఏ వయసు వారికి ఇస్తారు? ఏ వర్గాలకు చెందినటువంటి మహిళలకు ఇస్తారు? దళితులకు ఇస్తారా? లేకుంటే బీసీ వర్గాలకు చెందిన మహిళలకు ఇస్తారా? లేకుంటే పలానా దానికి ఏమైనా ఏజ్ ఏమైనా పెట్టారా? కుటుంబ ఆర్థిక పరిస్థితి ఏమైనా పెట్టారా? ఈబీసీ కోటాకు చెందిన తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఇస్తారా? ఇట్లాంటి గైడ్ లైన్స్ ఏవి కూడా ఇప్పటి వరకు ఎలాంటివి కూడా వాళ్ళు చెప్పలేదు. దీనికి సంబంధించిన అధికారుల తరపు నుంచి కూడా మనకి ఎలాంటి హామీ కూడా దక్కడం లేదు. ఇక ప్రజాపాలన పేరిట వీళ్ళు ఇప్పటికే దరఖాస్తులు కూడా పెద్ద ఎత్తున సేకరించారు. అయితే ప్రతి నెల కూడా దరఖాస్తులు సేకరిస్తున్నారు ప్రజాపాలన పేరిట. మరి ఇప్పటికైతే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒకసారి మాత్రమే ప్రజాపాలన కింద వీళ్ళు దరఖాస్తులు ఏవైతే తీసుకున్నారు, కానీ ప్రస్తుతం మాత్రం ఎలాంటి దరఖాస్తులు తీసుకోవడం లేదు. ఇక అలాగే ఇక మనం చూసినట్లయితే ఇక రైతు భరోసా పేరిట ఎకరానికి 15,000 రూపాయల ఇస్తామన్నారు, ఇది రైతు బంధుకి పేరిట. కానీ ఇందులో రైతులకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. ఇప్పుడు రైతులకి, మామూలు రైతులకే ఇప్పటి వరకు కూడా రైతు భరోసా డబ్బులు పడడం లేనేసి ఇప్పటికే రైతులు చెప్తూ వస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఎవరికైతే కొంచెం లిమిట్ కన్నా ఎక్కువ ఉందో దానికి సంబంధించిన ఇప్పటివరకు గైడ్ లైన్స్ కూడా వాళ్ళు ఏమి విడుదల చేయలేదు. గైడ్ లైన్స్ ఏమి విడుదల చేయకుండానే వాళ్ళు రైతు బంధు పైసలు వాళ్ళకు కొంతమంది రైతులకే వేశామనేసి ఇప్పటి వరకు అయితే వార్తలు వస్తున్నాయి. ఇక కౌలు రైతులకైతే అసలు దిక్కే లేదని చెప్పవచ్చు. కౌలు రైతులకి వాళ్ళని ఎలా గుర్తించాలి, ఎట్లా గుర్తింపు వ్యవస్థ ఎలా ఉంటుంది, వాళ్ళకి 15,000 రూపాయలు ఎలా ఇస్తారనేది ఇప్పటి వరకు అధికారులు ఎలాంటి మార్గదర్శకాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే ఇక వ్యవసాయ కార్మికులకు ఎవరైతే ఉందో వాళ్ళకి 12,000 రూపాయలు ఇస్తామనేసి హామీ ఇచ్చారు, సంవత్సరానికి 12,000 రూపాయలు. కానీ దానికి సంబంధించిన ఎలాంటి హామీ ఇప్పటి వరకు అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదనే చెప్పవచ్చు. ఇక ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు అయితే కొన్ని చోట్ల అమలు అవుతున్నట్టు మనం గమనించవచ్చు. అయితే దీనికి సంబంధించినంత వరకు చాలా వరకు కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి ఉచిత విద్యుత్కి సంబంధించినంత వరకు. దీనిపైన లబ్ధిదారులకు సందేహాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇక తెలంగాణ ఉద్యమకారులకి ఎవరైతే 2014కు ముందు తెలంగాణ ఉద్యమం జరిగిందో అందులో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా 250 గజాల చదరపు అడుగుల ప్లాట్ ఇస్తామన్నారు. దీనికి సంబంధించినంత వరకు దరఖాస్తులను ఎంతమంది వద్ద తీసుకున్నారు, వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా గుర్తించాలి, ఎంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వం తరపు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి గైడ్ లైన్స్ విడుదల కాలేదు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి ఎక్కడ ఈ ప్లాట్లను కేటాయిస్తున్నారు, ఎక్కడ ఏ ప్రదేశంలో, జిల్లా కేంద్రంలో ఇస్తారా, లేకుంటే హైదరాబాద్ రాష్ట్ర రాజధానిలో వాళ్ళకి 250 గజాల ప్లాట్ ఇస్తారా, లేకుంటే వాళ్ళు ఉంటున్న ఊర్లోనే ఇస్తారా, ఇలాంటివి ఏవి కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రతిపాదనలు అయితే ప్రభుత్వము ముందు పెట్టలేదు. ఇక షాదీ ముబారక్, గతంలో కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కింద కేసీఆర్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇచ్చింది వివాహిత నూతన వధువరులకి, పెళ్లి కూతురు తల్లి కుటుంబానికి ఇచ్చేది. అయితే దానికి వీళ్ళు తులం బంగారం కల్పిస్తామన్నారు. కానీ తులం బంగారం అయితే తులం బంగారం సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడు అసలు షాదీ ఏదైతే పెళ్లి కానుక ఉందో, ఏదైతే కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు ఉన్నాయో వాటికి ఆ బిల్లులు కూడా చాలా వరకు తాత్సారం అవుతున్నాయని చెప్పవచ్చు. ఇట్లా అన్ని వర్గాల ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉంది. దీన్ని ఖచ్చితంగా దీనికి సంబంధించినంత వరకు ఖచ్చితంగా అధికారుల తరపు నుంచి ఒక వివరణ కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏదైతే రైతు మాఫీ, రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఆగస్టు 15కి డెడ్ లైన్ పెట్టుకున్నాం అన్నారు. అట్లాగే డెడ్ లైన్లు పెట్టండి, చెప్పండి మేము సెప్టెంబర్లో ఇస్తాము, డిసెంబర్లో ఇస్తాము, అక్టోబర్లో ఇస్తాము, దసరాకి ఇస్తాము, సంక్రాంతికి ఇస్తాము, ఉగాదికి ఇస్తాము, ఇట్లా ఏదో ఒకటి చెప్పండి ప్రజలకి. అప్పుడు చెప్తే ప్రజలు అప్పటి వరకు వెయిట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ మీరు నోరు మెదపకుండా అంతా సౌకర్యంగానే ఉంది, ప్రతిపక్షాలు ఏమి మాట్లాడకూడదు అంటే మాత్రము కుదరదనేసి ఇప్పటికైతే ప్రజల తరపు నుంచి వస్తున్నటువంటి ఆగ్రహాన్ని మనం వ్యక్తం చేసుకోవచ్చు. అయితే ప్రతిపక్షాలు కూడా దీని మీద పెద్ద ఎత్తున భవిష్యత్తులో పోరాటం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది మనకి.